అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు సంక్రాంతి సెలవుల వాతావరణం అయితే కనిపిస్తుంది. ఇంకా టూ డేస్ అయితే సంక్రాంతి పండగకి గవర్నమెంట్ స్కూల్స్కి అయితే సెలవులు అయితే ఇస్తారు కదా. ఇప్పుడే మా ప్రీ స్కూల్ పిల్లలు కానీ చాలామంది అయితే తగ్గారు, ఊర్లకు వెళ్ళామనేది చెప్తున్నారు. ఇరవై మంది దాకా నాకు ప్రీ స్కూల్ పిల్లలు వచ్చేవాళ్ళు ఇప్పుడైతే చాలామంది తగ్గిపోయారు. అంటే వాళ్ళ పండగ పనులు, షాపింగ్లు అవన్నీ ఉంటాయి కదా, అందువల్ల కొంత చిన్నపిల్లలు కదా వాళ్ళని తీసుకొని వెళ్తారు కాబట్టి వాళ్ళైతే తగ్గారు. ఇంకా అంటే దాన్ని బట్టి వాళ్ళు పండగలకైతే వెళ్ళటం అనేది స్టార్ట్ చేశారు అన్నట్టు. ఇంకా రెండు రోజులు అయితే గవర్నమెంట్ స్కూల్స్ కానీ సెలవులు ఉంటాయి. కానీ మన అంగన్వాడీలకే సెలవు మరి ఒక్కరోజే ఇస్తారేమో, తొమ్మిది పది రోజులు వాళ్ళకి సెలవులు ఇచ్చినప్పుడు మనకు మాత్రం ఒక్కరోజే ఇస్తారేమో. ఇప్పుడు వరకు అయితే పోషణ ట్రాకర్లో ఎన్హెచ్డిఎస్లో బరువులు అయితే కంప్లీట్ అయితే కావటం జరిగింది. అలాగే పదో తారీఖు వరకు పోషణ ట్రాకర్లో THR పేస్ అతంటికేషన్ అనేది కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి కొంతమంది అయితే ఇంకా పెండింగే ఉంటున్నవి. ఫేస్ అథెంటికేషన్ అనేది మనము చేయగానే అయితే బాగుండేది, అది మాత్రము కావట్లేదు. అది ఫేస్ అథెంటికేషన్కి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, అది ఇంకా ప్రాబ్లం అనేది సాల్వ్ కావట్లేదు. రిజిస్ట్రేషన్లు వాళ్ళ పేరు రిజిస్ట్రేషన్ చేయటం అన్నీ అయితే ఒక లైన్కి వచ్చినాయి. కొంచెం ఇప్పుడైతే ఇబ్బంది లేదు రిజిస్ట్రేషన్ చేయడానికి. పోషన్ ట్రాకర్లు ఇంతకుముందు రిజిస్ట్రేషన్ చేయాలంటేనైతే వాళ్ళ పేరు ఆధార్లు ఎలా ఉంటే అలా మనం ఆన్లైన్లో పేరు కానీ స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకోకుండా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కానీ వాళ్ళ ఇంటి పేరు కానీ వాళ్ళ పేరు కానీ అవన్నీ క్లియర్గా నమోదు చేస్తేనే అయ్యేది. కానీ ఇప్పుడు జస్ట్ ఓటీపీ కొడితే phone number, Aadhaar number O T P కొడితే అందులో డేటా మొత్తం అనేది రిజిస్ట్రేషన్లోకి అయితే వస్తుంది. తర్వాత నేమ్ ఇన్ your language అంటే మనం మామూలుగా వాళ్ళని ఇక్కడ ఏమని పిలుస్తాం అనేది దాన్ని బట్టి నమోదు చేసుకోవచ్చు. అసలు పేరు నమోదు అయితే ఆధార్లో ఉన్న దాని ప్రకారమే ఆన్లైన్ అయితే అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఆన్లైన్ చేయటానికి కానీ ఇబ్బంది లేదు. ఎందుకనంటే వాళ్ళు ఫోన్ నెంబర్ లింక్ చేసుకుంటేనే మనకి ఆన్లైన్ అవుతుంది. ఎవరైనా ప్రెగ్నెంటే రాని ఒక గర్భిణీలు, బాలింతలు ఎవరైనా సరే బాలామృతం పిల్లలైనా ఆ ఫోన్ నెంబర్ పనిచేయాలా, ఓటీపీ పోవాలా, ఓటీపీ చెప్తేనే మనకు ఆన్లైన్ అనేది అవుతుంది. ఇది ఈజీగానే ఉంది, రిజిస్ట్రేషన్ అనేది చాలా ఈజీగా ఉంది అన్నట్టు. ఇప్పుడు తర్వాత వచ్చేసి బరువులు వేయటం కానీ ఈజీగానే అయిపోతుంది. అసలు అందా ఇప్పుడు బరువులు మనం వేస్తే ఎంత సింపుల్గా అయిపోతుందో అంత సింపుల్గానే THR అయితే మాత్రం ఇంకా చాలా బాగుండేది. THR మాత్రము ఒక అదొక టెన్షన్ పెండింగ్ అనేది వాళ్ళు క్యాండిడేట్ వచ్చినప్పుడు కాకపోవటం. ఇది మనం చేసే పని అయితే ఏం కాదు, కానీ అవతల వాళ్ళతోటి ఉండే పని కాబట్టి ఇబ్బంది అనిపిస్తుంది. ఎందుకంటే ఆ క్యాండిడేట్ రావాలంటే ప్రతిసారి వాళ్ళకి విసుగు వస్తుంది అన్నట్టు. పేరు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మాత్రము ఎఫ్ఆర్ఎస్కి వెంటనే తీసుకుంటుంది. ఈకేవైసీ మనం అవి కొట్టిన తర్వాత ఫేస్ అథెంటికేషన్కి అప్పుడైతే ఎమ్మటే తీసుకుంటుంది రిజిస్ట్రేషన్ అప్పుడు. కాకపోతే టీహెచ్ఆర్కి వచ్చేసరికి ఫేస్ అథెంటికేషన్లో టీహెచ్ఆర్లో మాత్రము చాలా మొండికేస్తుంది, అది తొందరగా తీసుకోదు, ట్రై అగైన్ ట్రై అగైన్ అని అలా వస్తుంది. అదొక్కటి కానీ వాళ్ళు క్లియర్ చేసి సాల్వ్ చేస్తే పోషన్ ట్రాకర్లో బాగుంటుంది అన్నట్టు. ఇది చేయడానికైతే నేను ఎన్నో ప్లాన్లు ఎన్నో ట్రై చేస్తుంటాను. నేను చెప్పా కదా ఇంతకు ముందు అయితే ఫే మరీ ఒకటి రెండు పెండింగ్ ఉంటే వాటిని అయితే ఫేస్ రీక్యాప్చర్ చేసే చేసి చేశాను అప్పుడు. మళ్ళీ ఇప్పుడు నాకు అలా కూడా కావట్లేదు. రీక్యాప్చర్ చేసినా కానీ మళ్ళీ అది ఏదో ఒకటైతే సంథింగ్ రాంగ్ ఏదో ఒకటైతే చూపిస్తూనే ఉన్నది. మళ్ళీ ఇప్పుడు నేను మళ్ళీ ఏం ట్రై చేస్తున్నా అంటే ప్లే స్టోర్లో మళ్ళీ ఈ పోషణ ట్రాకర్ యాప్నే మనం అన్ఇన్స్టాల్ చేసి మళ్ళీ ఇన్స్టాల్ చేస్తున్నా. ఇన్స్టాల్ చేసిన తర్వాత వస్తాయి కదా లాంగ్వేజ్, మరి హౌస్ విజిట్స్ అని బాణం గుర్తులు అవన్నీ వచ్చినాక మనం అవన్నీ క్లిక్ చేసి చేయగానే అయితే చేసిన తర్వాత వెంటనే మనం ఎవరైతే చేస్తున్నామో ఫేస్ అథెంటికేషను వాళ్ళదైతే ఎమ్మటే సక్సెస్ అని పడుతుంది. ఆ రైట్ సింబల్ మంచిగా టీహెచ్ఆర్కి ఆ రైట్ సింబల్ పడితే ఆ చూసే ఆనందం అయితే మామూలుగా ఉండదు. ఆ సింబల్ కోసం అది పడితే ఎంతమందికి ఆనందంగా ఉంటుందో నాకు తెలియదు, కానీ నాకైతే టీహెచ్ఆర్ కొట్టేటప్పుడు ఆ రైట్ సింబల్ రాగానే అమ్మయ్య అని అయితే ప్రశాంతంగా ఉంటుంది. అది కొంచెం పెండింగ్ అనేది అది ఎక్కువ చూపిస్తుంది అన్నట్టు టీహెచ్ఆర్లు టీహెచ్ఆర్ తోటే ఉంది. అది పదో తారీఖు లోపు అయితే కంప్లీట్ అయిపోవాలి. నాకైతే బాలామృతం పిల్లలు వచ్చేసి ముప్పై నాలుగు మంది ఉన్నారు. ముప్పై నాలుగు మందికి కానీ ఫేస్ అథెంటికేషన్ చేయాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు ఉదయం పూట ఉదయం పది పదకొండింటప్పుడు అయితే అందరూ మరి అప్పుడే చేయడం వలన ఏమో కానీ చాలా వరకు ఎర్రర్ వస్తుంటుంది, తీసుకోదు తొందరగా. సాయంత్రం కూడా ట్రై చేయాలి, అది కొన్ని కొన్ని వీడియోలు తీసుకొని అయినా ట్రై చేయాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళు మళ్ళీ వాళ్ళని ఎన్నిసార్లు పిలిపించుకున్నా కానీ వాళ్ళకి అనేది కోపం వస్తుంది. ఫస్ట్ అయినా అయినే వరకు ఫస్ట్ తారీఖు నుంచే మొదలుపెట్టి అయ్యే వరకు కంప్లీట్ చేసేసుకుంటే టీహెచ్ఆర్ లాస్ట్కు మొండిగా ఉన్న వాటిని అయితే రోజు ఒకసారి ట్రై చేసుకుంటూ ఇంకా వాటినే పట్టుకొని ఊగులాడాల్సి ఉంటుంది. ఇంకా అలా కంప్లీట్ అనేది చేయాల్సి ఉంటుంది. నాకైతే ఇబ్బంది అనేది ఇక్కడే వస్తుంది అన్నట్టు. టీహెచ్ఆర్కి మాత్రం ఫేస్ అథెంటికేషన్ కాడ ఇబ్బంది ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ అనేది తొందరగా కావట్లేదు. హండ్రెడ్ పర్సెంట్ అన్ని గ్రోత్ కానీ మన పిల్లల బరువులు వేయటమైనా హౌస్ విజిట్స్ అయినా అవి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే తొందరగానే అవుతున్నాయి. ఇది మాత్రమే తొందరగా కావట్లేదు. ఇది కూడా అయితే చాలా బాగుంటుంది అన్నట్టు. అలాగే అబ్బాయి ఐడీలు అయితే అయిపోయినవి, అవి కొన్ని పెండింగ్ చూపించినాయి అని చెప్పినాం కదా, అవి పెండింగ్ ఉన్నవి అలాగే ఉన్నవి. కొత్తగా రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళకి మళ్ళీ అబ్బా ఐడి కానీ క్రియేట్ చేయాలి. అలా ఒక ఇద్దరైతే నాకు కొత్తగా రిజిస్ట్రేషన్ అయినారు, వాళ్ళవి కానీ అబ్బా ఐడీలు క్రియేట్ చేయాల్సి ఉంటుంది. మాకైతే అయితేనే ఉన్నవి. ఏ ఒకవేళ ఆధారు పేరు చేంజ్ కానీ వాళ్ళు ఏమైనా కరెక్షన్ చేయించుకొని ఉంటే మాత్రము ఒకవేళ అలా ఉన్న వాళ్ళకి అబ్బా ఐడి అనేది తొందరగా కావట్లేదు. కానీ మిగతా వాళ్ళకైతే తొందరగానే అయ్యే వాళ్ళకైతే వెంటనే అయిపోయిందండి. కాని వాళ్ళకైతే ఎన్నిసార్లు చేసినా కావట్లేదు. అది చాలామంది ఇంతకు ముందుగానే ఆ అబ్బాయి ఐడీలో వీడియోలు అవి పెట్టినప్పుడు కానీ నువ్వు ఓకే చెప్ప మాకు కావట్లేదు అని అయితే అని అన్నారు. అది ఇంకా అయిన వరకు అయినాయి మావి, కానీ పెండింగ్ ఉన్నాయి పది పెండింగ్ ఉన్నా కానీ నాకు మొత్తం ఎనభై మంది అలా ఉన్నారు బెనిఫిషరీస్. అలా పది మంది తొమ్మిది మంది పెండింగ్ ఉంటే ఆ పెండింగ్ అలాగనే ఉంటుంది, వాళ్ళ మట్టుకి అసలు కావట్లేదు. ఇంక ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళకి వెంటనే ఎఫ్ఆర్ఎస్ చేసేసుకోవటం, వెంటనే అబా ఐడి క్రియేట్ చేసుకోవటం, ఇవి అనేది మనం క్లియర్గా చేసుకుంటేనైతే ఇంకా పెండింగ్ అనేది లేకుండా అయితే ఉంటుంది అన్నట్టు ఎన్ఎస్డి పోషణ ట్రాకర్ యాప్లో. కాకపోతే బ గర్భిణీ స్త్రీలను మాత్రము ఎంటర్ చేసినాకలా పేర్లు ఎగిరిపోతున్నాయి, ఎందుకో తెలియట్లేదు. మరి అలా నాకే అవుతుందా ఇంకెవరికన్నా అవుతుందా అనేది అర్థం కావట్లేదు. పేర్లు డిలీట్ అయిపోతున్నాయి వాటంతట అవే, ప్రెగ్నెంట్ వాళ్ళవి మాత్రమే. ఒకసారి ఇంకా లాక్టేటింగ్లో మనం నమోదు చేస్తే వాళ్ళవి మాత్రం ఉంటాయి. మళ్ళీ వాళ్ళకి ఆరు నెలలు బాలామృతంలోకి వచ్చేంత వరకు ఉంటున్నది. కానీ ఇందులో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మాత్రం ఈడీడీ క్రాస్ కావటం వల్ల దేని వల్ల మాత్రం ఎగిరిపోతాయి. అవి మాత్రం మళ్ళీ ఆన్లైన్ చేసినా కానీ కావట్లేదు. ఈ నెంబర్ ఫోన్ నెంబర్ లింక్ పెట్టడం మటుకి మంచి పని అయింది. ఒకసారి రిజిస్ట్రేషన్ అయితే పేరు అనేది ఇంకోసారి రిజిస్ట్రేషన్ అనేది కాదు. ఎటు కూడా మనము సెంటర్ నుంచి వేరే సెంటర్కి మైగ్రేట్ అవుతూ పెట్టేసి వాళ్ళని మనము మైగ్రేటింగ్ చేసుకోవాలన్నట్టు ఏడబ్ల్యూసి మైగ్రేషన్ చేసుకుంటే వస్తుంది. కాబట్టి కొత్తగా మళ్ళీ మనం రిజిస్ట్రేషన్ కా చేయాలంటే మాత్రము కాదు అది. అలా కాని వాళ్ళని వెంటనే మనము ఓటీపీ చెప్పమనాలి. ఏడబ్ల్యూసి మైగ్రేషన్ అని ఉంటుంది కదా, ఏడబ్ల్యూసి మైగ్రేషన్లో మోర్ ఆప్షన్లో పోయినప్పుడు దాని మీద క్లిక్ చేసి అందులో వాళ్ళ ఆధార్ నెంబర్కి ఫోన్ నెంబర్ కొట్టి మనం ఓటీపీ చెప్పమంటే వాళ్ళు ఓటీపీ చెప్పారనుకోండి, పేరు ఎక్కడున్నది ఏ ఊర్లో ఉన్నది కానీ తెలిసిద్ది అన్నట్టు. పోషణ ట్రాకర్లో ఏ ఊర్లో నమోదైంది అనేది కానీ తెలిసిద్ది. అక్కడ అడిగిద్ది మీకు ఫలానా ఊరికి మైగ్రేటింగ్ కావాలా అని అంటే ఎస్ అని కొట్టినాం అనుకో మనం, ఆ పేరు అనేది మనకి ఆల్రెడీ ఇంక పోషన్ ట్రాకర్లో వస్తుంది. ఈ మామూలుగా స్టేట్ గవర్నమెంట్ దాంట్లో ఉండే అయితే పేరు అయితే మళ్ళీ అయినా రిజిస్ట్రేషన్ అవుతుంది, ఒక దగ్గర ఉండి ఇంకొక ఆడ కావాలంటే అవుతుంది. కానీ ఇది మాత్రము ఇలా అయితే మైగ్రే ఏడబ్ల్యూసి మైగ్రేషన్ చేస్తేనే అవుతుంది కాబట్టి అలా చేస్తున్నాం. అన్నీ బాగానే ఉన్నాయి. THR పేస్ అతంటికేషన్ మాత్రమే పెండింగ్ చూపిస్తుంది చాలా వరకు. అందరికి అలాగనే ఉందా? మీరు ఎలా చేస్తున్నారు? THR కొట్టేటప్పుడు తొందరగా అవుతున్నాయా? అయితే మాత్రం ఏ విధంగా చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి. వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నా ఒకవేళ వీడియో చూడాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదనుకుంటే వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి, నన్ను మాత్రం సపోర్ట్ చేయండి. చాలా రోజులైంది నేనైతే కెమెరా ముందుకు వచ్చి వీడియో చేయలేదు కాబట్టి ఈరోజు అయితే చేస్తున్నాను. మనకు కానీ దసరా సంక్రాంతి సెలవులు ఇవ్వాలని అయితే మనసు కోరుకుంటున్నాను. దాని గురించి ఆలోచిస్తున్నాం అన్నట్టు గవర్నమెంట్ స్కూల్స్కి ఇస్తారు మనకి ఇస్తారు ఇయ్యరు అనేది నేనైతే ఆలోచిస్తున్నాను. ఎందుకంటే హెల్పర్ లేదు కదా, చాలా వర్క్ అయితే పని ఒళ్ళు అసలు ఇంట్లో అక్కడ చేసుకొని అయితే చాలా రిస్క్ అనిపిస్తుంది. కొంచెం సెలవులు ఇస్తే బాగుండని అయితే ఎదురు చూస్తున్నాను. అలా ఎదురు చూసే వాళ్ళు అయితే కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.